ఓం శాంతి. నేను అనంతమైన వైరాగి ఆత్మను. నేను హద్దుల్లో ఉండే ఆత్మను కాదు. నేను అనంతంతో ఉండే ఆత్మను. అనంతం నా యొక్క శివ బాబా మరియు నేను ఆత్మను కూడా నా శివ బాబాతో పాటు ఉంటాను. నా యొక్క ప్రతి సంబంధం శివ బాబాతో. నేను ప్రేమగా ఆయనను బాబా అని పిలుస్తాను. నా బాబా రండి నా దగ్గరికి. బాబా ఈరోజు మీరే రండి నా దగ్గరికి. తమ ధామాన్ని వదిలి సూక్ష్మవతనంలో బ్రహ్మ బాబా భృకుటిలో కూర్చొని రండి బాబా. బాబా మీరు అనంతంలో ఉన్నారు కదా, నేను నీ పిల్లవాణ్ణి ఎలా హద్దుల్లో ఉండగలను? బాబా నేను నీ పిల్లవాణ్ణి, నా యొక్క ప్రతి సంబంధం నీతోనే. బాబా నాదంటూ ఏమీ లేదు. నిజం చెప్తున్నాను బాబా, నాది ఏమీ లేదు. బాబా రండి, కేవలం మీరే నావారు బాబా. నా బాబా నా పిలుపు విని శివ బాబా బ్రహ్మ బాబా భృకుటిలో కూర్చొని ఈ సాకార వతనంలో నా దగ్గరికి పరిగెత్తి వచ్చారు. బాబా అన్నారు, బిడ్డ ఏంటిది చెప్పు, ఎందుకు పిలిచావు నన్ను?
నేనన్నాను, బాబా తండ్రిని పిలవాలంటే కూడా ఏమైనా ఉండాలా? రోజంతా అయితే నేను నీతోనే ఉండాలి. ఒక్కోసారి సాకార ప్రపంచంలో, ఒక్కోసారి సూక్ష్మలోకంలో, ఒక్కోసారి పరంధామంలో. బాబా మీరే ఈ మూడు ధామాలు చూపించారు కదా. ఈరోజు నా మనసులో అనిపిస్తుంది సాకార వతనంలోనే మీతో మాట్లాడాలని. రండి బాబా, కూర్చోండి. నేను బాబా కోసం చాలా సుందరమైన ప్రియమైన సందలి తయారు చేశాను. బాబా ఈ సందలి పైన కూర్చోండి. బాబా ఈ సందలి పైన కూర్చున్నారు. బాబా ఈరోజు మీరు బేహద్ అనంతం పైన మురళి వినిపించారు. బాబా ఇప్పుడు నేను మీతో పాటు ఉంటూ నేను కూడా అనంతమైన వైరాగిగా కావాలి, అనంతంలో ఉండాలి. బాబా అన్నారు, బిడ్డ నువ్వు ఇదే ప్రపంచంలో ఉంటూ ఇక్కడే అందరి మధ్యలో ఉంటూ అనంతమైన వైరాగిగా కావాలి అన్నారు. నేను సరే బాబా అన్నాను. బాబా నాకు ప్రేమగా దృష్టినిస్తున్నారు. నేను బాబాతో దృష్టి తీసుకుంటూ తీసుకుంటూ బాబా యొక్క దృష్టిలో లీనమైపోయాను. నేను బాబాతో దృష్టి తీసుకుంటూ తీసుకుంటూ బాబా యొక్క ముఖంలో బురుకుటి మధ్యలో శివ బాబా మెరుస్తూ కనిపిస్తున్నారు. బాప్ దాదా నా ఎదురుగుండా కూర్చున్నారు. నేను బాప్ దాదా ఎదురుగుండా ఉన్నాను. బాబా నాకు దృష్టినిస్తున్నారు. బాబా నాకు దృష్టినిస్తున్నారు. బాబా ప్రకృతి నుండి తీక్ష్ణమైన కిరణాలు నాపై పడుతున్నాయి. మరియు నేను భ్రుకుటి నుండి నా యొక్క సూక్ష్మ శరీరంతో సహా బాబా దగ్గర బాబా ఒళ్ళో కూర్చున్నాను.
నేను బాబా ఒళ్ళో వెళుతూనే నా యొక్క సూక్ష్మ శరీరం బాబా ఒళ్ళో, మరియు నేను చూస్తున్నాను నా స్థూల శరీరం ఎదురుగుండా సోఫాలో కూర్చొని ఉంది. నేను స్వయాన్ని నన్ను నేను చూసుకుంటున్నాను. నేను బాబా ఒళ్ళో కూర్చుంటూనే బాబా నన్ను పైకి తీసుకెళ్తున్నారు. బాబా అన్నారు, ఇలా నువ్వు ఎగురుతూ ఉండాలి, మరి ఇతరులను కూడా ఇలా ఎగిరేలాగా చెయ్యాలి. ఇలా ఎగురుతూ ఎగురుతూ చాలా దూరంగా విశ్వమనే గ్లోబ్ పైన కూర్చున్నాం. బాబా యొక్క ఒళ్ళో కూర్చొనున్నాను. బాబా యొక్క దృష్టి రంగురంగుల కిరణాలు నా ఫరిస్తాపై పడుతున్నాయి. బాబా అన్నారు, ఇప్పుడు మొత్తం విశ్వాన్ని చూడు, మరియు నేను నీకు గుణాలు శక్తులను ఇస్తున్నాను, వీటిని మొత్తం విశ్వంలో పంచు, హద్దులో కాదు అనంతంలో పంచు. సరే బాబా. బాబా అన్నారు, ప్రతి శ్వాస ప్రతి సెకండ్ ఈ గుణాలు శక్తులని పంచుతూ ఉండాలి, అప్పుడే తయారవుతావు అనంతమైన వైరాగిగా. నాదంటూ ఏమీ లేదు, అన్నీ బాబావే. బస్ బాబా నేను, బాబా నీవాడు. జీ బాబా. బాబా అన్నారు, నీకేమైనా కావాలా? ఇప్పుడే చెప్పు, మళ్ళీ తర్వాత ఏమనొద్దు. బాబా, మీరు నావారైపోయిన తర్వాత నాకింకేం కావాలి? ఇంక ఏమీ వద్దు. మీరు నావారైపోయారు, నేను నీదాన్నయ్యాను. బాబా, మీరు నన్ను సొంతం చేసుకున్నారు. నేను ఎవరు, ఎలా ఉండే మీరు నన్ను సొంతం చేసుకున్నారు.
మరియు నాలో గుణాలు శక్తులన్నీ నేను పోగొట్టుకుండే అవన్నీ మీరు నాలో నింపుతున్నారు బాబా. మరియు నా ద్వారా మొత్తం విశ్వానికి పంచుతున్నారు. బాబా నుండి గుణాలు శక్తుల కిరణాలు నాపై పడుతున్నాయి మరియు నా నుండి మొత్తం విశ్వంలో ఎనిమిది వందల కోట్ల ఆత్మలకి వెళుతున్నాయి. పంచతత్వాలకి, నవగ్రహాలకి, నక్షత్రాలకి, పశుపక్షులకి, జీవ జంతువులకి, చెట్లకి, అన్నిటికీ అందరికీ వెళుతున్నాయి. గుణాలు శక్తులు అందరికీ వెళుతున్నాయి. హాస్పిటళ్ళల్లో, అనాథాశ్రమాల్లో, bus stand, railway station, airport, ఎక్కడెక్కడ ఎవరెవరికి ఏ ఏ ఆత్మకి ఏ గుణము శక్తి యొక్క అవసరం ఉందో అవన్నీ బాబా ద్వారా నేను పూర్తి చేస్తున్నాను. బాబా నాకు ఈ పనిని అప్పచెప్పారు. బిడ్డ, ఈ గుణాలు శక్తులని మొత్తం విశ్వంలో వ్యాపించు. నేను బాబాతో పాటు మొత్తం విశ్వంలో సర్వగుణాలు సర్వశక్తులను ఒక్కొక్క ఆత్మకి వ్యాపింపచేస్తున్నాం. ప్రతి ఒక్క ఆత్మ సుఖము, శాంతి, ప్రేమతో నిండుగా అవుతున్నారు. నేను బాబాతో పాటు మొత్తం విశ్వంలో సర్వగుణాలు సర్వశక్తులను ఒక్కొక్క ఆత్మకి వ్యాపింపచేస్తున్నాం. ప్రతి ఒక్క ఆత్మ సుఖము, శాంతి, ప్రేమ, ఆనందం, పవిత్రతతో నిండుగా అవుతూ ఉన్నారు. నేను అనంతమైన వైరాగిని. నాకు ఎవ్వరితో ఏమి వద్దు. నేను బాబాతో కలిసి అందరికీ బస్ ఇస్తూనే ఉండాలి, ఇస్తూనే ఉండాలి. నాకు అందరి ఆశీర్వాదాలు లభిస్తున్నాయి. ఒక్కొక్క ఆత్మ పిలుస్తుంది, ఏ ఎగిరే ఫరిస్తా, మీరు చాలా ప్రియమైన వారు, అందరి మనోకామనలు పూర్తి చేసేవారు. మీకు మేలు జరగాలి. బస్ ఈ ఆశీర్వాదాలు తీసుకుంటూనే నాకు సంతోషం లభిస్తుంది. అందరి నోటి నుండి నాకు ఆశీర్వాదాలు లభిస్తున్నాయి. మరియు నేను ఈ ఆశీర్వాదాలతో అతీంద్రియ సుఖాన్ని అనుభవం చేసుకుంటున్నాను. బాబా అంటున్నారు, చూడు బిడ్డ, ఇవ్వడం ద్వారా ఏమవుతుంది? ఆశీర్వాదాలు లభిస్తాయి. బస్ కేవలం అందరికీ సంతోషాన్ని ఇవ్వు, ఖుషి, శాంతి, ప్రేమని పంచు. నేను బాబాతో పాటు విశ్వ గ్లోబ్ అంతా తిరుగుతూ బాబా యొక్క రంగురంగుల గుణాలు, శక్తులు అందరికీ పంచుతున్నాం. బాబా నుండి రంగురంగుల గుణాలు, శక్తులు నా మీద పడుతున్నాయి. నా నుండి విశ్వంలోని సర్వ ఆత్మలకి వెళ్తున్నాయి. ఈ గుణాలు, శక్తులు నావి కావు, ఇవి బాబావి. ఎందుకంటే నేను కూడా బాబా వాణ్ణి. నాది ఏమీ లేదు, నా వాడు కేవలం శివబాబా. నేను శివబాబా వాణ్ణి. నేను బాబా నుంచి తీసుకుంటున్నాను, ఇస్తున్నాను. బాబా నన్ను తన ఒళ్ళో కూర్చోబెట్టుకొని ఈ సృష్టి అంతా తిప్పి సూక్ష్మవతనంలో తీసుకెళ్తున్నారు. సూక్ష్మవతనంలో నలువైపులా ఫరిస్తాలే ఫరిస్తాలు తిరుగుతున్నారు. మరియు నేను కూడా సంపూర్ణ ఫరిస్తా బాబా యొక్క చేయి పట్టుకొని మొత్తం సూక్ష్మతనం అంతా తిరుగుతున్నాం. బాబా నన్ను అందరి ఫరిస్తాలతో కల్పిస్తున్నారు.
మమ్మతో, దాదెలతో, పెద్ద అన్నయ్యలతో బాబా అన్నారు, నీకు ఇంకో మంచి ప్రియమైన ఫరిస్తాతో కల్పించాలా? నేనన్నాను, హా బాబా. బాబా వీళ్ళందరూ చాలా ప్రియమైన ఫరిస్తాలే. బాబా నా కళ్ళు మూశారు మరియు చెప్పారు, నేను చెప్పేంతవరకు కళ్ళు తెరవద్దు. బాబా మళ్ళీ చెప్పారు, బిడ్డ ఇప్పుడు కళ్ళు తెరువు. నేను కళ్ళు తెరుస్తూనే ఒక మెరుస్తూ ఉన్నటువంటి తీక్షణమైన కాంతి యొక్క చాలా సుందరమైన చాలా చమ్కీలా ఫరిస్తా. మరియు దాన్ని చూస్తూనే నేను బాబాతో అన్నాను, బాబా ఇంత ప్రియమైన ఫరిస్తా స్వరూపం నాదా? నేను ఇలా ఫరిస్తాలాగా తయారవుతానా? బాబా అన్నారు, హా బిడ్డ, ఇది నీదే సంపూర్ణ ఫరిస్తా స్వరూపం. నువ్వు ఇలాగే తయారు కావాలి, ఇలా ఫరిస్తాలాగా తయారు కావాలి. బాబా చెప్పండి, నేను ఇలా ఫరిస్తాలాగా ఎలా తయారవుతాను? బాబా అన్నారు, నువ్వు సంపూర్ణ అనంతమైన వైరాగిగా అయినప్పుడు, ఒక్క బాబా స్మృతిలోనే ఉన్నప్పుడు, కేవలం బాబా పనే చేస్తున్నప్పుడు, ప్రతి ఒక్క ఆత్మకి సదా సుఖము, శాంతి, ఆనందము, ప్రేమ, పవిత్రతతో నిండుగా చేస్తావు. నా దగ్గర ఉన్నటువంటి గుణాలు, శక్తులను తీసుకొని అందరికీ పంచినప్పుడు మరియు సదా బుద్ధిలో ఎప్పుడు నన్నే గుర్తుపెట్టుకుంటే తొందరగానే ఇలా ఫరిస్తాలాగా తయారవుతావు. ఇలాగే తయారు కావాలి. ఇది నీదే సంపూర్ణ ఫరిస్తా స్వరూపం.
నేను బాబాతో పాటు నా యొక్క సంపూర్ణ ఫరిస్తా స్వరూపాన్ని చూస్తున్నాను. బాబా, నేను చాలా తొందరగా ఇలా తయారు కావాలి, చాలా తొందరగా తయారు కావాలి. బాబా అన్నారు, మరి నిమగ్నమవ్వు ఈ కార్యంలో. అప్పుడు నేను ఫరిస్తాను జ్యోతి స్వరూపమై శివబాబా జ్యోతిర్బిందు స్వరూపంతో పరంధామానికి వెళ్తున్నాను. పరంధామం ఇక్కడ అంత ఎర్రటి ప్రకాశం, గోల్డెన్ రెడ్డిష్ కలర్. ఇక్కడ నేను శివబాబాతో అతుక్కుపోయి ఉన్నాను. శివబాబా నన్ను ఇంకా చాలా కాంతివంతంగా చేస్తున్నారు. నా యొక్క కాంతిని, నా యొక్క చమక్ పెంచుతూ ఉన్నారు. నా ఆత్మ యొక్క ప్రకాశం ఇంకా చాలా పెరుగుతూ ఉంది. ఎందుకంటే శివబాబా యొక్క లైట్ నా పైన పడుతుంది, ఫౌంటైన్ లాగా వస్తుంది. నేను ఈ ఫౌంటైన్ యొక్క ఈ లైట్ కింద నా ఆత్మను కాంతివంతంగా, ప్రకాశవంతంగా చేసుకుంటున్నాను. నేను స్వయం నా యొక్క ఆత్మను చూస్తున్నాను, మెరుస్తూ ఉంది, మెరుస్తూ ఉన్న జ్యోతి. నా ఆత్మ యొక్క కాంతి మెరుపు పెరుగుతూ ఉంది. శివబాబా యొక్క శక్తిశాలి జ్ఞాన సూర్య కిరణాలు, గుణాలు, శక్తులతో నిండిన పూర్తి ఫౌంటైన్ నా పైన పడుతున్నాయి. మరియు ఈ ఫౌంటైన్ కింద నేను స్నానం చేస్తున్నాను. మరియు నేను చూస్తున్నాను ఈ కిరణాలు నా మీద పడుతున్నాయి. మరియు నాలోంచి మొత్తం మురికి, మొత్తం చెత్త అంతా తొలగిపోతూ వస్తుంది. నాలోని మురికి అంతా సమాప్తమవుతుంది. నాలో ఉన్నటువంటి చెత్త మొత్తం భస్మమైపోతుంది. నా ఆత్మ యొక్క మురికి, వికారాలు, అరవై మూడు జన్మల పాపాలు అన్నీ భస్మమైపోతున్నాయి. ఒక్కొక్క పాపం అన్నీ భస్మమైపోతున్నాయి. నేను ఆత్మను సంపూర్ణ పవిత్రంగా అవుతున్నాను. నా యొక్క కాంతి పెరుగుతూ ఉంది. నా యొక్క ప్రకాశం ఇప్పుడు బాబా సమానంగా అవుతూ ఉంది. నా ఆత్మలో కూడా సర్వగుణాలు, సర్వశక్తులను శివబాబా నాలో నింపారు. ఇప్పుడు నేను ఆత్మను ఈ గుణాలు, శక్తులతో నిండుగా అయ్యి తిరిగి సూక్ష్మవతనంలో ఫరిస్తా డ్రెస్లో బాప్దాదాతో దృష్టి తీసుకుంటూ మొత్తం విశ్వంలో గుణాలు, శక్తులను వ్యాపిస్తూ బాప్దాదాతో పాటు ఈ సాకారవతనంలో బాప్దాదా యొక్క ఒడిలో కూర్చున్న నేను ఫరిస్తాను. మళ్ళీ నేను ఫరిస్తాను. నా యొక్క సూక్ష్మ శరీరంతో నా యొక్క స్థూల శరీరంలో ప్రవేశించాను. నా యొక్క భ్రుకుటిలో ప్రవేశించాను. భ్రుకుటి సింహాసనంపై మెరుస్తూ ఉన్నాను. బాప్దాదా నా ఎదురుగుండా కూర్చున్నారు. బాబా అన్నారు, ఇప్పుడు నువ్వు అనంతమైన వైరాగిగా అయ్యావు, ఇలాగే ఉండాలి. ప్రతి ఒక్కరిని తమ వాళ్ళుగా భావించు. అందరూ మనవాళ్లే, ఎవరూ మనవాళ్ళు కాదు. ప్రతి ఒక్కరికి ఇస్తూనే ఉండాలి, ఇస్తూనే ఉండాలి. మరి కమల్ పుష్ప సమానంగా ఈ ప్రపంచంలో ఉండాలి.
ఇవ్వడంలోనే తీసుకోవడం ఇమిడి ఉంది. హా బాబా, బాబా నాకు చాలా శిక్షణలు ఇస్తున్నారు. ఎలా అనంతమైన వైరాగిగా కావాలి. లాకర్లో ఏమీ పెట్టొద్దు. నేను వెంట ఉన్నప్పుడు ఇంక నీకు ఏం అవసరం? ఏమీ లాకర్లో పెట్టి అవసరం లేదు. బాబా నీ వెంట ఉన్నంత వరకు నీకు ఎటువంటి చింత లేదు. నిశ్చింతగా ఉండు, నిశ్చయంలో ఉండు మరియు సదా పంచుతూ ఉండు. సుఖము, శాంతి, ఆనందం, ప్రేమ అందరికీ పంచుతూ ఉండు. మరి ప్రతి ఆత్మకి బాబా యొక్క పరిచయాన్ని ఇవ్వు. ఎవ్వరూ వంచితులు కావద్దు. నేను జీ బాబా అన్నాను.
నేను సరే బాబా అన్నాను.
బాబా నాకు దృష్టినిస్తూ, నాకు షేక్ హ్యాండ్ ఇస్తూ, నాకు దృష్టినిచ్చి తిరిగి సూక్ష్మవతనం వైపు వెళ్తున్నారు. నేను చూస్తున్నాను. సూక్ష్మవతనం నుంచి శివబాబా, బ్రహ్మ బాబా భ్రుకుటి నుండి పరంధామం వెళ్తున్నారు. నేను ఫరిస్తాను. బాబాతో ఈ సృష్టి అంతా తిరిగి తిరిగి ఈ యొక్క దేహంలో ప్రవేశించాను. ఈ దేహం అనే మందిరంలో ఉన్నాను. బాబా యొక్క కిరణాలు నిరంతరం నా మీద కురుస్తున్నాయి మరియు నా నుండి మొత్తం విశ్వంలో వ్యాపిస్తున్నాయి. నేను అనంతమైన వైరాగి ఆత్మగా అయ్యాను. ఓం శాంతి. మధురమైన బాబా, ధన్యవాదాలు బాబా, ధన్యవాదాలు బాబా, ధన్యవాదాలు. ఓం శాంతి.